శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఇష్టపడే వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టినప్పుడు మీరు సింపుల్గా ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే వారి దగ్గర నుంచి వితిన్ సెకండ్స్లోనే మీకు ఫోన్ రావడం కానీ, లేకపోతే స్వయంగా వాళ్ళ దగ్గరలో కనుక మీరు ఉంటే వాళ్ళ దగ్గరకు రావడం కానీ చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అంటే మీరు మనసులో పదే పదే వాళ్ళ గురించి ఎలాగైతే ఆలోచించి ఆ ఆలోచనలతో బాధపడుతూ ఉన్నారో మీ ఆలోచనలు కూడా అలాగే వాళ్ళకి ట్రాన్స్ఫర్ కూడా అవుతాయన్నమాట. అయితే మీరు ఎలాగైతే ఆలోచిస్తున్నారో వాళ్ళు కూడా మిమ్మల్ని ఇప్పుడు పట్టించుకోకుండా పక్కన పెట్టేసి వాళ్ళ పనులు వాళ్ళు నిజంగా అంటే చాలా బిజీగా ఉంటున్నారు. అయితే మీ గురించి ఆలోచన అనేది లేకుండా, అంటే మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారో, ఎవరి గురించి అయితే పదే పదే గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటున్నారో వాళ్ళు మాత్రం మీ గురించి అస్సలు ఆలోచన చేయడం లేదు. అలాంటి వారు కూడా మీ గురించి ఆలోచన చేయాలంటే ఈ పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇది సింపుల్గా అమ్మాయిలన్నా చేసుకోవచ్చు, అబ్బాయిలన్నా చేసుకోవచ్చు. అయితే మనము కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే మనకి ప్రకృతి అనేది మనకి చాలాసార్లు ఎన్నో పనుల్లో కూడా యూనివర్స్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఒక్కొక్కసారి చూడండి, ఆ అబ్బాయి వెంటనే ఫోన్ చేయాలనుకుంటాడు, కానీ ఇప్పుడు నేను చేద్దాం అనుకుంటున్నాను, అంతలోనే నువ్వే చేసావు అని మెసేజ్ చేద్దాం అనుకున్నాను అని, లేకపోతే నువ్వే చేశామని కొన్ని కొన్ని మాటలు కలుస్తాయి. కాబట్టి ఇలా మన ఆలోచనలు కూడా వేరే వారికి ట్రాన్స్ఫర్ అవ్వడం కోసం అండ్ నెగిటివిటీ మీ ఇద్దరి మధ్య కూడా ఏదైతే ఉందో, అంటే ఏ సమస్య అయితే దూరంగా ఉండి ఇట్లా మీరు మానసికంగా బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యను పూర్తిగా తీసేయడానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మీరు ప్రేమికుల కోసమైనా సరే, ఎవరి కోసమైనా, భార్యాభర్తల కోసమైనా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైనా చేసుకోవచ్చు. కొన్నాళ్ళు కలిసిమెలిసి సంతోషంగా ఉంటారనమాట. అలా జర్నీ చేసిన తర్వాత వాళ్ళ మధ్య అనుకోని గొడవల వల్ల, అనుకోని కారణాల వల్ల వారి మధ్య దూరం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే అంటే ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పడం, ఒకరు లేనప్పుడు వీళ్ళు ఇలా చేశారు అలా చేశారని చెప్పడం వల్ల వీళ్ళు ఒకరినొకరు అపార్థం చేసుకొని ఒక్కొక్కసారి మనల్ని మన వాళ్ళే మోసం చేసేవారు ఉంటారనమాట. అంటే మీరిద్దరూ బాగా ఉండడం చూసి చూడలేక మధ్యలో ఏదో ఒక గొడవలు పెట్టేస్తూ ఉంటారనమాట. మనం కూడా వినేది ప్రతిదీ కూడా నిజమేనని చెప్పి వాళ్ళ మాయ మాటల్లో పడిపోయి మనము వీళ్ళని అనేది వదిలేస్తామన్నమాట. అయితే వదిలేసిన కొంతకాలానికి బాధపడుతూ ఉంటాము. మేము అప్పటి రోజుల్లో అంటే ప్రేమించుకునే రోజుల్లో ఎంత సంతోషంగా ఉన్నామో, అయినా మా మధ్య ఎందుకు ఈ గొడవ వచ్చింది, ఇలా చెప్పడం వల్లే కదా, వినడం వల్లే కదా అని ఆ తర్వాత బాధపడుతూ ఉంటారు. ఇద్దరిలో ఉన్నప్పుడు ఎవరో ఒకరు కొంచెం ఇలానే ఆలోచిస్తారు. అలాంటి వారందరూ కూడా మీకు ఇష్టమైన వ్యక్తి కొన్ని గొడవలు వచ్చి దూరంగా ఉన్న అలాంటి వ్యక్తిని మీ వశం చేసుకోవడానికి రహస్యంగా మీరు చిన్న పని చేసుకుంటే చాలు. భార్యాభర్తల మధ్య గొడవలు చూడండి, కొంతమంది విపరీతంగా గొడవ పెట్టుకుంటూ ఉంటారు. ఇంట్లో ఏంటంటే బద్ద శత్రువులా బ్రతుకుతూ ఉంటారు. అస్సలు మనశ్శాంతి అనేది ఉండదు. అయితే ఇంటికి రావాలన్నా సరే మనశ్శాంతి లేకుండా ఉండాలని భయపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారనమాట. కొంతమంది ఇళ్లలో ఆడవాళ్ళు మంచి వాళ్ళైతే మగవాళ్ళు మొండిగా ఉంటారు. కొంతమంది ఇళ్లలో మగవాళ్ళు మంచి వాళ్ళైతే ఆడవాళ్ళు మొండిగా ఉంటారు. అలాంటి వారందరూ కూడా మీకు తగ్గట్టుగా మీకు అనుకూలంగా మార్చుకునేలాగా ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ఈ పరిహారం చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. ఆడవాళ్ళైతే మీరు పీరియడ్స్లో టైంలో ఉన్నప్పుడు 5 డేస్లో కూడా చేయకూడదు. మగవాళ్ళైతే ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారం చేసుకునేటప్పుడు ఇంట్లో నాన్ వెజ్ వండుకోకూడదు, అంటే వండడం కానీ తినడం కానీ ఇలాంటివి ఏవి చేయకూడదు. చక్కగా ఆ రోజు పవిత్రంగా పరిశుభ్రంగా ఉండి పరిహారం చేసుకోవాలి. లేకపోతే ఈ పరిహారం చేసినా కూడా ఫలితం అనేది రాక ఇబ్బంది పడతాడు. అన్నిటికన్నా కావాల్సింది నమ్మకం. నమ్మకం లేని వాళ్ళు మాత్రం అసలు చేయొద్దు. కొంతమందికి ఏంటంటే ఏ పరిహారం చేసినా వెంటనే రిజల్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ గ్రహస్థితి పరిస్థితులు అన్నీ బాగుంటాయి కాబట్టి ఎటువంటి పరిహారం చేసినా సరే వెంటనే రిజల్ట్ అనేది వస్తుంది. మరికొంతమందికి ఎన్ని పరిహారాలు చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఏవో ఒక ఆటంకాలు రావడం, పరిహారాలు సిద్ధించకపోవడం చేస్తూ ఉంటాయి. అలాంటి వారు ఏంటంటే వారి జాతకంలో ఉన్నటువంటి గ్రహదోషాల వల్ల ఆలస్యం అవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఈ పరిహారము తప్పకుండా చేసుకోవాలన్నమాట. ఈ పరిహారం ఏ రోజైనా చేసుకోవచ్చు. ఇంకా కుదిరితే మంగళవారం కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ ఈ రోజుల్లో చేసుకుంటే ఇంకా ఇంకా బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే శనివారం, ఆదివారం, మంగళవారాలంటే మీ జాతకంలో ఉన్నటువంటి ఏదైనా శని దోషాలుంటే చాలా క్లియర్ అయిపోవడానికి చక్కగా పనికొస్తాయి. కాబట్టి కుదిరితే ఈ రోజుల్లో చేయడానికి ప్రయత్నించండి. మీరు ముందుగా చక్కగా స్నానం చేయండి. తల స్నానం చేసిన తర్వాత ఆ తల స్నానం చేసేటటువంటి నీటిలో కాస్త పసుపు వేసుకుని స్నానం చేసుకోండి. పసుపు అనేది చాలా పవిత్రమైనది. పసుపు వేసుకుని స్నానం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి గురుగ్రహము అంటే కొంచెం బలహీనంగా ఉండేటప్పుడు మీకున్నటువంటి సమస్యలు ఏంటో వస్తూ ఉంటాయి కదా. గురుగ్రహం అంటే గురుబలం పెరగాలంటే మీరు ఇలా స్నానం చేసేటటువంటి నీళ్ళలో కొంచెం పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేసిన తర్వాత అవిసె గింజల నూనె ఉంటుంది కదా, ఎక్కడైనా ఏ షాప్లో అయినా సరే దొరుకుతుంది. అవిసె గింజల నూనె వేసి దీపం అనేది మీరు వెలిగించండి. అయితే అవిసె గింజల నూనె ఏంటంటే మీలో ఉన్నటువంటి మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహంలో గురుబలాలు అనేవి మీకు అనుకూలంగా లేకపోయినా సరే జాతకంలో దోషాలు రకరకాలుగా పితృదోషాలు చాలామందికి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి దోషాలన్నీ కూడా పోగొట్టుకోవడానికి ఇవి మీకు చాలా అంటే చాలా బాగా పనిచేస్తారనమాట. ఈ అవిసె గింజల నూనె దీపం అనేది మీకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట. అయితే ఈ అవిసె గింజల దీపం అనేది మీకున్నటువంటి మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా క్లియర్ అయిపోతుంది. అయితే ఇలా దీపం వెలిగిస్తే ఇంకా మీకు కుదిరితే మీ దగ్గరలో ఉంటే గుడి దగ్గర ఎక్కడైనా సరే వెళ్ళి నవగ్రహాలు ఉంటాయి కదా, ఆ నవగ్రహాల ముందు ఈ అవిసె గింజల నూనె పోసి అక్కడ దీపం వెలిగించండి. దేవాలయం దగ్గర, గుడి దగ్గర అట్లా చేయండి. గుడి దగ్గరికి వెళ్ళి నవగ్రహాల ముందు ఈ అవిసె గింజల దీపం వెలిగిస్తే మీకు చాలా అంటే అంటే 11 ప్రదక్షిణలు కూడా చేసిన తర్వాత మీకు చాలా అంటే చాలా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలైనా సమస్యలైనా ఎన్నైనా సరే క్లియర్ అయిపోతాయన్నమాట. మీకు కుదిరితే శనివారం పూట అవిసె గింజల నూనె దీపం అంటే కొంచెం నల్ల నువ్వులు కూడా వెయ్యండి అనమాట. అలా వేసి మీరు నవగ్రహాల దగ్గర వెలిగించినట్లయితే మీకున్నటువంటి ఎలాంటి సమస్య అయినా సరే తొలగిపోతుంది. ఇది మీ భార్యాభర్తలకు సంబంధించిందైనా, ప్రేమికుల మధ్య సంబంధించిందైనా, ఎలాంటి గొడవలు వచ్చినా సరే మన ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ వల్లే వస్తాయి కదా. అలాంటి నెగిటివ్ ఎనర్జీ తొలగించుకోవడానికి భార్యాభర్తలు, ప్రేమికులు అందరూ కూడా సంతోషంగా ఉండాలంటే ఈ అవిసె గింజల నూనె దీపం అనేది ఆ దీపంలో కొంచెం నల్ల నువ్వులు వేసి నవగ్రహాల ముందు దీపం వెలిగించినట్లయితే మీకున్నటువంటి సమస్త దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు ఎటువంటి ఆటంకాలు రాకుండా, పనుల్లో అయినా సరే ఎలాంటి ఆటంకాలు రాకుండా, ఏ దోషాలున్నా సరే తప్పకుండా తొలగిపోతాయన్నమాట. ఇది 100కు 100% నిజమన్నమాట. తప్పకుండా ఒక్కసారి ప్రయత్నం చేసుకో చూడండి. మీరు తలకి స్నానం చేసుకుని ఉదయాన్నే వెళ్ళి నవగ్రహాల ముందు దీపం వెలిగించిరండి. మీకున్నటువంటి సమస్త దోషాలన్నీ తొలగిపోయి మీ భార్య భర్తలు, ప్రేమికులు ఎవరైనా సరే సంతోషంగా ఉంటారు. మీరు కోరుకున్న కోరికలన్నీ తీరి అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.